నమస్తే, T9News కి స్వాగతం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల శాలిపేట విద్యార్థులు రోడ్డుపై రాస్తారోకో చేపట్టారు. చిన్న శంకరంపేట మండలం శాలిపేట గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ముగ్గురు టీచర్లు, దీంతో పాటు పాఠశాలలో మౌలిక సదుపాయాలు లేకపోవడంతో విద్యార్థులు రోడ్డుపై రాస్తారోకో నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు విద్యాభ్యాసం ఎలా అని భావిస్తున్నారు. ఈ పాఠశాలలో కేవలం ముగ్గురు టీచర్లు ఉండడంతో విద్యార్థులు శుక్రవారం గ్రామంలోని రోడ్డుపై రాస్తారోకో నిర్వహించగా వాహనాలు నిలిచిపోయాయి. ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్స్ ఉన్నందున మరో పదిహేను రోజుల్లోపు ఇరువురికి టీచర్లను పాఠశాలకు పంపిస్తానని ఎంఈఓ హామీ ఇవ్వడంతో విద్యార్థులు రాస్తారోకోని విరమించారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ వైస్ చైర్మన్ సత్యనారాయణ గౌడ్, మాజీ సర్పంచ్ సాయం పోచయ్యతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కొంతవరకు వాళ్ళు న్యాయం చేయగలుగుతారు.
అలా కాకపోయినా సర్దుబాటు హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము, ఎయిటీ పర్సెంట్ సర్దుబాటు చేస్తాము. మాకు వన్ వీక్ టైం ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఈ రోజు కొంతమంది టీచర్ చేస్తా, కానీ రేపు మళ్ళీ వెళ్ళిపోతారు వాళ్ళు.
మేము లాస్ట్ ఇయర్ విలేజ్ నుంచి లక్ష రెండు లక్షల వరకు పెట్టి మేము వీవీలను ప్రొవైడ్ చేసాం సార్ స్కూల్కు.
మీరు మీరు ప్రైవేట్గా ఎవ్వరు ప్రొవైడ్ చేయాల్సిన అవసరం లేదు, సర్దుబాటు మేము చేస్తాము. మాకు పది రోజులు పది రోజులు టైం ఇస్తే ఈ టీచర్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
సార్ లాస్ట్ ఇయర్ ఇద్దరు ఇస్తేనే ఒక లక్ష సార్. ఈ లాస్ట్ ఇయర్ సిక్స్టీన్ మెంబర్స్ ఒకటే subject, single subject physics physics single subject పదహారు మంది ఫెయిల్ అయ్యారు.
ఏ సబ్జెక్ట్ ఇక్కడ ఫిజిక్స్ ప్రొఫెసర్ ఎవరమ్మా? ఫిజిక్స్ టీచర్ ఉన్నారా?
టీచర్ లేరు ఇక్కడ.
సార్ మీ మీ సార్ మీరు మీరు
సగం పీడీ అయినా సగం టీచర్.
ఫీల్డ్ చేసిన వాళ్ళు
సార్ సార్ మీరు వచ్చారు కదా ఆ రోజు వచ్చి ఎవరు ఫిజిక్స్ ఎవరు డీల్ చేయలేదు సార్.
అవును, చెప్పిపోయినా సర్ది చెప్పిపోయినా, కానీ మళ్ళీ ఫిజిక్స్ పీడీ అయినా
ఆ సిలబస్ అసలు చెప్పలేరు. లాస్ట్ మూమెంట్ లో లాస్ట్ వన్ వీక్ లో చెప్తే
ఆ.
ఫిఫ్టీన్ మెంబర్స్ ఫెయిల్ అయ్యారు అక్కడ.
అంత స్టాఫ్ ఉన్న దగ్గర కూడా మా దగ్గర కూడా ఆరు మంది ఫెయిల్ అయ్యారు. మేము ఏం ఏమని సర్ది చెప్పుకోవాలి చెప్పండి?
మీరు ఆల్రెడీ పదిహేను మంది
సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యారు అంటే
ఆ రోజు
సార్ ఇక్కడ.
దాని పిల్లల పొరపాటు కావచ్చు, లేదా
కనీసం మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తుందంటే కొంత టీచర్ అరేంజ్ చేస్తాం కదా. అప్పటికి ఆరు మంది ప్రైవేట్ మీరు అప్పుడు చూసుకుంటే ఆరు మంది టీచర్లు పనిచేయడం ఇస్తాను.
ఈసారి కాకుండా చూడాలి. ఇక ఏం చేస్తాం, నష్టం జరిగింది కాబట్టి నష్టాన్ని పూరించే బాధ్యత తీసుకోవాలి.
అదే స్కూల్ నుంచి మా విలేజ్ నుంచి పెట్టినాం సార్. అది మాకు విలేజ్ మాకు
సార్ కొంచెం వీవీల కన్నా
సరే, ఈసారి
మండలం నుంచి గారు మాకు
రిక్వెస్ట్ పెట్టండి సార్, ఎందుకంటే
ఈసారి మీరు విలేజ్ విలేజ్
మా
సార్ చెప్తుండు కదా, ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్స్ ఉంది, గత పదిహేను రోజుల నుంచి నడుస్తుంది, ఇంకో వారం పడుతుండొచ్చు.
విలేజ్ మాకు
వారం లోపల మనకు అంత ఫుల్ ఫ్లెడ్జ్ గా స్టాఫ్ వస్తారు మన మండల.
వారం పదిహేను రోజులు టైం పడుతుంది.
ఎక్కడైతే సర్ప్లస్ ఉన్నారో, ఎక్సెస్ ఉన్నారో, ఆ ఎక్సెస్ ఉన్న టీచర్ను చేస్తా అంటుండు కదా సార్, ఆ రకంగా చేద్దాము.
సార్ ఇన్ కేసు రాకపోతే ఇన్ కేసు రాకపోతే
సార్ లాస్ట్ టైం చూస్తే
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము.
అసలైన గ్యారంటీ లేదు
హండ్రెడ్ పర్సెంట్ పోస్టులు ఫిల్అప్
రాదని ఉండదు
కదా సార్.
అవుతాయి సార్.
ఇప్పుడు రాకపోవడానికి ఎంత ఎంత పర్సెంట్ ఉందో రాకపో అది రావడానికి అంతే ఉంది కదా.
పిల్లలు నష్టపోతారు సార్.
ఆహా, మన దగ్గర ఉన్న పోస్టులన్నీ అయితే ఫిల్అప్ అవుతాయి.
ఖచ్చితంగా అనేది ఎక్కడ పనిచేయదు సార్. ఖచ్చితం అనేది ఎక్కడ పనిచేయదు.
మరి రానప్పుడు వదులుతున్నాం సార్.
రమేష్ వినండి, Ramesh
ఒక కాయిన్ పైన కేసినప్పుడు fifty percent X percent fifty percent tails పడుతుండదు.
ఇప్పుడు మనం పాజిటివ్ సెన్స్ తోటి ఆలోచన, రమేష్ రమేష్ ఇప్పుడు మనం పాజిటివ్ సెన్స్ తోటి ఆలోచన చేయాలి.
అది జరగడానికి ఎంత పాసిబుల్ ఉందో ఇది రాకపోవడానికి అంతే పాసిబుల్ ఉంది సార్.
అది తెలియాలనుకోని చేద్దాము, కాకపోతే అప్పుడు అప్పుడు ఆలోచన చేద్దాం.
పాసిబుల్ సార్ రాకపోతే ఇన్ కేసు రాకపోతే మేము సెవెన్ ఇయర్స్ అవుతుంది సార్. మేము సెవెన్ ఇయర్స్ అవుతుంది ఇక్కడ వెళ్ళి మేము టెన్త్ స్టడీ చేసి
రమేష్ రమేష్ వినండి, రమేష్ వినండి, ఒకవేళ రాకపోతే కూడా గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ చేయలేదు అనుకుందాం, ఈ మండలంలో ఎక్సెస్ ఉన్న వాళ్ళని కూడా అరేంజ్ చేస్తాం, పదిహేను రోజులు అరేంజ్ చేస్తాం.
సార్ సార్ కంపల్సరీ ఆర్డర్తో ఇష్యూ చేస్తేనే వాళ్ళు వస్తారు సార్.
ఒకటి మాకు సార్ ఇది కాదు సార్, మాకు
ఎందుకంటే
ఆర్డర్ ఇష్యూ చేస్తా,
పర్మనెంట్ సొల్యూషన్ కావాలి.
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ చేసి సార్
ఆర్డర్ లేని రారు మా టీచర్లు, ఖచ్చితంగా ఆర్డర్ అయ్యా.
ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అయినాయి కాబట్టి ఇప్పుడు పొమ్మంటే పోరు.
మడూరు నుంచి లాస్ట్ ఇయర్ మడూరు నుంచి ఇద్దరిని చేస్తే కాంప్లెక్స్ హెచ్ఎం ఈసారి ఇట్లా వచ్చి ఏం చేశారంటే ఈ పీటీఐలను విలేజ్ నుంచి ఇచ్చిన వీవీలను అంతా చూసి మీకే మస్తు స్టాఫ్ ఉందని చెప్పి వెళ్ళిపోయింది సార్. అట్లా అడ్జస్ట్ కాలేదు. మీరు ఖచ్చితంగా కంపల్సరీ ఆ రూల్ రూల్తో ఇష్యూ చేస్తామంటే కంపల్సరీ పంపిస్తామంటే
సబ్జెక్టు కొరత లేకుండా చూసే బాధ్యత మాది. మా ట్రాన్స్ఫర్స్ అయిన తర్వాత పది రోజులు టైం ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
మాకు వీవీల కంటే పర్మనెంట్గా సొల్యూషన్ ఎట్లా చేయండి సార్.
మీకు పర్మి
ఇంకొక ఇంకొక వన్ మంత్ ఎక్కువైనా
పర్మనెంట్ సొల్యూషన్ పోస్ట్ అలాట్ కావాలి,
మీరు
సరే సార్.
పోస్టులు అలాట్ కావాలి.
వినండి రమేష్, శాలిపేట పాఠశాల హయ్యర్ స్కూల్ అయినప్పుడు బైఫర్కేట్ అయినప్పుడే పోస్ట్ మంచి శాంక్షన్ కాలేదు, గవర్నమెంట్ శాంక్షన్ కాదు. మేమే అడ్జస్ట్మెంట్ చేయాలి. మండలంలో ఉన్న ఎక్కడైనా ఎక్సెస్ టీచర్లు ఉంటే అడ్జస్ట్మెంట్ చేస్తాం తప్ప కానీ పర్టికులర్ పోస్ట్ అనేది గవర్నమెంట్ శాంక్షన్ చేయాలి. అది మీ ఎఫర్ట్స్ పెట్టి మీ తరపు నుంచి మీ గవర్నమెంట్ పంపి మీ ప్రయత్నం మీరు చేయాలి.
మీ మీ ప్రయత్నం మీరు చేయండి, మీరు వేరే వైపు నుంచి కూడా ప్రయత్నం చేయండి.
మేము పిల్లలకు ఎక్కడ కూడా నష్టం కలిగించాం.
అఫీషియల్గా సార్ కూడా చేస్తారు అట్లా.
వాళ్ళకి సబ్జెక్ట్ టీచర్స్ ఏర్పాటు చేసేటువంటి బాధ్యత మా పైన ఉంది, ఖచ్చితంగా చేస్తాం. ఇప్పుడు మనం మనం స్టార్ట్ అయింది కాబట్టి ట్రాన్స్ఫర్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
మేము కూడా ఎన్నిసార్లు చేస్తున్నాం సార్ మేము కూడా.
ఓకే, ఇది ఇది ఒక వైపే సార్ది, ఇంకొక వైపు నుంచి కూడా మీరు ప్రయత్నం చేయండి అంటున్నారు.
నాకు ఎప్పుడు చెప్పారు? నేను వచ్చింది ఆరు నెలలు వచ్చా, బ్యాగ్
చేస్తాం సార్, ఇంకో వైపు నుంచి కూడా ప్రయత్నం చేస్తాం.
ఇంకొక వైపు నుంచి కూడా చేయండి, అక్కడ కూడా ప్రెషర్
తీసుకొని ఆరు నెలలు అవుతుంది.
యాదగిరి సార్, యాదగిరి సార్.
పెట్టండి. పోస్టులు తెచ్చుకుంటే ఎట్లా ఫిల్అప్ అవుతుంది, ఆ ప్రయత్నం కూడా చేయండి అట్లా.
నాలుగు రోజులు రోడ్డు మీద ధర్నా చేస్తే ఇంకో దగ్గర నుంచి కూడా
ఓకేనా? మీకు మాట ఇస్తున్నా బేట, పదిహేను రోజులు మీకు సబ్జెక్ట్ హై స్కూల్కి, ప్రైమరీ కాదు, హై స్కూల్ వాళ్ళకి సబ్జెక్ట్ కొరత లేకుండా నేను చూస్తాను. ఓకేనా అమ్మా? మీరు ఎప్పుడు అట్లా కష్టపడవద్దు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ ఉంటారు, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా టీచర్లకు ఇచ్చినా మా దృష్టికి వస్తుంది. మీకు సబ్జెక్ట్ కొరత మాత్రం ఉంచా, అర్థమవుతుందా? ఏ సబ్జెక్ట్ కూడా హై స్కూల్లో ఒక సబ్జెక్ట్ కొరత లేకుండా చూసే బాధ్యత నాది. నేను మాట ఇస్తున్నా మీకు. పదిహేను రోజుల్లో పది రోజుల్లో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ట్రాన్స్ఫర్ కాకపోయినా సర్దుబాటు చేస్తాను, మా విద్యార్థులు నష్టం చేయండి. ఓకేనా? మరి మార్నింగ్ నుంచి కష్టపడుతున్నావు, ఓకేనా? అట్లా కష్టపడకూడదు. ఏమైనా ఉంటే మేము చూసుకుంటాం బేటా.
సార్ కొంచెం ఖచ్చితంగా ఖచ్చితంగా దీన్ని దృష్టి పెట్టుకోండి సార్.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు రమేష్.
ఇది ఒక ఫిఫ్టీన్ డేస్లో
మీ ఆరు పదిహేను రోజుల తర్వాత మిమ్మల్ని పిలిపిస్తా, ఆ టీచర్ని అప్పగించి పోతా.
సార్ పర్మనెంట్ సొల్యూషన్ ఉంటే ట్రై చేయండి సార్.
పర్మనెంట్ సొల్యూషన్ ఆగలేదు, అది మీరు చూసుకోవాలి.
అది సార్ అదర్ సైడ్ నుంచి మేము కొంచెం ట్రై చేస్తాం సార్.
ఆ వ్యవస్థ ఎట్లయితుందో కనీసం
మేము
అట్లా
ఇన్ఫర్మేషన్ అయినా ఇవ్వండి సార్.
సర్దుబాటు అన్న రమేష్, అది అందరి మూడు చెప్పేది కాదు, మీరు రండి చెప్తారు.
మేము ఆ దాని గురించి ట్రై చేస్తాం.
సర్దుబాటు చేసే బాధ్యత నాది, కానీ పర్మనెంట్ పోస్ట్ నాది కాదు. ఓకేనా బేటా? Thank you. మీరు క్లాస్కి వెళ్ళండి ఇక, ఓకేనా?
సార్ కదా thanks చెప్పి వెళ్ళండి,
Thank you sir.
Right right, stand up.
వెళ్ళండి.
విద్యార్థుల సంఖ్యను బట్టి ఎక్కడ ఎక్కువ ఉంటే ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాను.
మా స్కూల్లో ఎస్ఏ పోస్టులు రెండే వచ్చినాయి సార్. ఇప్పుడు తెలుగుకి వచ్చింది, మ్యాథ్స్కి వచ్చింది.
బైఫర్కేట్ అయిన తర్వాత.